కొంతకాలం దేవునికి మాటలకు లోబడి, కొంతకాలం దేవుని చిత్తానుసారంగా జీవించి, మరలా లోక సంబంధమైన ఆశలు, శరీర సంబంధమైన కోరికలు పిలవగానే సాతానుడు మరలా ఏదో ఈ లోక సంబంధమైన వాటిని చూపించి నిన్ను తన వైపు వాటి వైపు ఆకర్షించగానే మరలా ఆకర్షించబడి నువ్వు దేవుని చిత్తానికి లోబడకుండా వెళితే నీ జీవితాన్ని నష్టపరుచుకుంటావు. నీ ప్రయాసంలో దేవుని కార్యాలు చూడలేవు. నీ జీవితంలో దేవుని మేలులు చూడలేవు, దేవుని ఆశీర్వాదాలు చూడలేవు. సీమోను పేతురు అలానే వెళ్ళిపోయాడు, చేపలు పడదామని చెప్పేసి వెళ్ళిపోయాడు. రాత్రంతా ప్రయాసపడ్డా కూడా చేపలేమీ పడలేదు. ఆ చేపలు ఆశీర్వాదానికి సాదృశ్యం, దీవెనికి సాదృశ్యం అది. ఎప్పుడైతే యేసుప్రభు చెప్పాడో కుడివైపున నీ వలవే అని చెప్పాడో, కుడివైపున వలవేయగానే లాగలేనంతగా చేపలు పడ్డాయి. అంటే దేవుని చిత్తానికి, దేవుని పిలుపుకి ఎప్పుడైతే లోబడ్డాడో వెంటనే దేవుని కార్యాలు చూసేశాడు. దేవుడు నీ కొరకు ఒక ప్రొవైడర్గా ఉంటాడు, సమకూర్చేవాడిగా ఉంటాడు. నువ్వు ఆయన చిత్తానికి లోబడితే, ఆయన మాటకు లోబడితే, ఆయన వాక్యానుసారంగా జీవిస్తే నీ కొరకు ఆయన ఏదైనా తీసుకొచ్చి పెడతాడు నీ జీవితంలో. నీకు ఏది కావాలో, ఏ అవసరత ఉందో అవసరాన్ని తప్పకుండా తీరుస్తాడు ఆయన. నువ్వు ఏ బాధతో, ఏ దుఃఖంతో ఉన్నావో ఆ దుఃఖం నుంచి, ఆ బాధ నుంచి విడిపిస్తాడు ఆయన, దేవుని మాటకు లోబడి ఆయన చిత్తానుసారంగా జీవించినప్పుడు. అదే దేవుని మాటలు ధిక్కరించి శరీర సంబంధమైన వ్యక్తిలాగా మారిపోయి, లోక సంబంధ వ్యక్తిలాగా మారిపోయి ఏదో సాధిద్దామని కానీ నువ్వు జీవిస్తే దానివలన నీకు ఫలితం ఉండదు. దానివలన దేవుని కార్యాలు చూడలేవు. దేవుని బాధ పెట్టి, దేవుని దుఃఖపెట్టి నీ జీవితంలో దేవుని ఆశీర్వాదాలు చూడలేవు.